Janavari 1 అంటే 2024 ప్రారంభం రోజున తప్పకుండా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా erangu చీరను కట్టుకోండి. erangu చీరను కట్టుకోవటం వల్ల మీ భర్త ఆరోగ్యంగా, ఆనందంగా బాగా సంపాదిస్తారు. ఆడవారి యొక్క కట్టు బొట్టు పైనే మగవారి యొక్క ఆయుష్ ఆధారపడి ఉంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే కొత్త సంవత్సరంలో అందరూ కూడా కొత్త కొత్త కోరికలను కోరుకుంటూ ఉంటారు. కొత్త సంవత్సరంలో ఇక పాతధనాన్ని వదిలిపెట్టి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టి తమ జీవితంలో కూడా నూతనమైనటువంటి మంచి మార్పు రావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు. ఇదివరకు సమస్యలను ఎదుర్కొన్న ఆ సమస్యలు అనేవి మళ్ళీ కొత్త సంవత్సరంలో రావద్దు అని అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, కొత్త సంవత్సరంలో ఇంకా బాగా సంపాదించి ఇంకా బాగుండాలి, జీవితం మొత్తం ఇంకా ఆనందంగా గడిపివేయాలి, ఇంకా బాగా సంపాదించి సంతోషంగా జీవించాలి అని కొత్త కొత్త కోరికలతో ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వెళ్ళి తమ యొక్క కోరికలను చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనం కట్టుకునే చీరలపైన ఖచ్చితంగా మన యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. జీవితం మొత్తం మన చీరల మీద ఆధారపడి ఉంటుందా, రంగుల మీద ఆధారపడి ఉంటుందా అంటే ఖచ్చితంగా జీవితం మొత్తం ఆధారపడి లేకపోయినా సరే, కానీ మన జాతకం మాత్రం మనం వేసుకునే దుస్తులపైన ఆధారపడి ఉంటుంది అని వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. అందుకే మనం సందర్భాన్ని బట్టి దుస్తులను ధరించవలసి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాలలో నలుపు రంగు దుస్తులను ధరించవలసి ఉంటుంది. అది శుభానికి కాదు, అశుభానికి, లేదా మనకు ఏదైనా చెడు ఉన్నప్పుడు దానిని తొలగించుకోవడానికి నలుపు రంగు దుస్తులను వేసుకొని మళ్ళీ వెంటనే తీసి పారే నీటిలో వేయాలి. ఇలా కొన్ని సందర్భాలలో ఉంటాయి. కానీ ఎక్కువ సందర్భాలలో మాత్రం మనకు శుభకరమైనటువంటి రోజులలో మనం ధరించే దుస్తులపైన మన యొక్క జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. ఇది పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం. కానీ ఇప్పట్లో ఆ ఆచార సాంప్రదాయాలను చాలామంది మర్చిపోతూ ఉన్నారు. పూర్వకాలంలో వివాహాది శుభకార్యాలు జరిగే సమయంలో కూడా పెళ్లి కూతురు erangu చీరను కట్టుకోవాలి అనే ఒక సాంప్రదాయం ఉండేది. కానీ ఇప్పుడు ఎవరికి ఇష్టం వచ్చిన రంగులు వారు ధరిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ కొత్త సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి రావాలి, ఇంట్లో గొడవలేమి ఉండకుండా భర్త ఆరోగ్యంగా బాగా సంపాదించాలి, తమ దాంపత్య జీవితం అనేది అన్యోన్యంగా సాగిపోవాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. అలా కొత్త సంవత్సరంలో బాగా సంపాదించాలి, ఆనందంగా జీవించాలి, ఆర్థిక కష్టాలు ఇబ్బందులు ఉండకుండా ఉండాలి అని కోరుకుంటాము. అయితే ఈ కొత్త సంవత్సరం అనేది ఈసారి 2024 సోమవారం పంచమితో కలిసి వస్తుంది. ఇలా పంచమితో కలిసి వచ్చే ఈ 2024 సంవత్సరం అనేది అంత శుభకరం కాదు అని పండితులు వివరిస్తున్నారు. పంచమితో సోమవారంతో కలిసి వచ్చింది, కానీ ఈ 2024 సంవత్సరంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు అని పండితులు వివరిస్తున్నారు. అవి ఏ రకమైనటువంటి ఇబ్బంది అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది. అంటే డబ్బు ఖర్చులు పెరిగిపోవటం కానీ, అప్పుల బాధ ఎక్కువ అవ్వటం కానీ, అప్పులు చేయవలసి రావటం కానీ, ఇలా డబ్బుపై ఏదో ఒక ఆర్థికమైనటువంటి పరిస్థితి పై ప్రభావం చూపుతుంది ఈ 2024 సంవత్సరం అని పండితులు వివరిస్తున్నారు. ఇక కాస్త జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కూడా ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఖర్చు పెట్టడం మంచిది అని దీని అర్థం. అదేవిధంగా చాలామంది ప్రపంచంలో అన్ని పనులు డబ్బుతోనే సాగవు, కొన్ని పనులు కొంత ప్రేమ అనురాగం వాటితో కూడా సాగుతాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి వస్తువులలో కావచ్చు లేదా ఇతర దేనితో పోల్చుకున్నా సరే డబ్బు కూడా ఒకటి, అందులో డబ్బు కూడా ఉంటుంది అనేది మాత్రం సత్యం. ఎందుకంటే ప్రపంచంలో ఖచ్చితంగా డబ్బు ఉన్న వారికి మాత్రమే విలువ. అంతేకాదు డబ్బు ఉన్నవారు మాత్రమే ఏదైనా సాధించగలమనే సంకల్పం ఉంటుంది. అలాగని లేని వారు సాధించాలంటే సాధించడానికి డబ్బుకి సంబంధం ఉండదు. కాకపోతే మనం ఏ స్టెప్ వేయాలి అన్నా, అడుగు తీసి అడుగు పెట్టాలి అన్నా మనకు కావాల్సింది డబ్బు. డబ్బు ఉన్నవారి పని అతి సులువుగా అవుతుంది. డబ్బు లేని వారి పని మాత్రం అసలు చాలా కష్టపడవలసి వస్తుంది. కాబట్టి డబ్బు వెనకాలే ప్రతి మానవ జాతి కూడా పరుగు తీస్తూ ఉంది. కాబట్టి మరి ఈ డబ్బు అనేది మన చేతిలో నిలవాలి, కొత్త సంవత్సరంలో కొత్తగా ఆనందంగా జీవితాన్ని గడపాలి అనుకునేవారు కావచ్చు, ఇక అంతా కలిసి రావాలి, శుభాలు జరగాలి అనుకునేవారు కావచ్చు, మర్చిపోకుండా erangu దుస్తులను ధరించండి. కొత్త సంవత్సరంలో చేసే ప్రతి పని సంవత్సరం మొత్తం కూడా మనకు అవే ఫలితాలను ఇస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. కొత్త సంవత్సరంలో ఆనందంగా జీవించాలి అంటే Janavari 1న చేసే కొన్ని పనులు కూడా ఆధారపడి ఉంటాయి. Janavari 1 రోజు ఎంత హ్యాపీగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా గడిపితే ఆ సంవత్సరం అంతా కూడా అంతే బాగుంటుంది, అంతే ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది అని మన నమ్మకం. అదేవిధంగా మరి కొత్త సంవత్సరం అంటే Janavari 1 రోజున ఇష్ట దైవాన్ని పూజించాలి. సోమవారంతో ఈ పంచమి సోమవారంతో కొత్త సంవత్సరం కలిసి రావడం వల్ల శివాభిషేకం, శివ అర్చన, రుద్రాభిషేకాలు వంటివి చేయించటం వల్ల దోషాలు ఏవైనా ఉంటే వాటి నుండి బయటపడవచ్చు. శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని 11 సార్లు జపించటం, శివారాధన చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక కొత్త సంవత్సరం రోజున ప్రతి ఒక్కరూ ధరించవలసినటువంటి దుస్తులలో ఆడవారు ముఖ్యంగా ఎరుపు రంగు చీరను ధరించి గుడికి వెళ్ళి పూజలు చేసినా లేదా శివాభిషేకం, శివ అర్చన చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే చేతికి కూడా ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు గాజులను ధరించటం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇవి మీ జాతకాలపైన నెగిటివ్ ఎనర్జీని చూపవు, పాజిటివ్ ఎనర్జీని చూపిస్తాయి. తద్వారా మీ జాతకంలో ఉన్న చెడు దోషాలు తొలగిపోయి సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. అలానే ఆరెంజ్ కలర్ రంగు సారీని కూడా ధరించవచ్చు. ఈ ఆరెంజ్ కలర్ శారీ అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఎరుపు రంగు శారీ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదేవిధంగా ఎల్లో కలర్ చీరను కూడా ధరించవచ్చు. ఈ ఎరుపు రంగు, ఎల్లో రంగు, ఆరెంజ్ రంగు ఈ మూడు రంగింటిలో ఏదైనా ఒక రంగుని అంటే ఏదైనా ఒక రంగు చీరను ధరించి ఆకుపచ్చ రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు వేసుకొని మీ పూజలు చేసుకోవచ్చు. పంచమితో కలిసి రావటంతో ఆ రోజు శివారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ఇలా ఈ మూడు రంగింటిలో ఏదైనా ఒక రంగుని 2024 Janavari 1 రోజు కట్టుకొని ఈ విధమైనటువంటి పూజలు చేయటం వల్ల ఫలితం బాగుంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక ఆచితూచి ఖర్చు పెట్టడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది 2024 సంవత్సరం. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా erangu దుస్తులను ధరించి కాస్త జీవితంలో ముందడుగు వేయడానికి మంచి ఆలోచనలు ఎంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.